శాస్త్రి గారు, ప్రారంభిద్దామా?
మహేశ్వరి ఎక్కడా?
మా అమ్మాయి హౌస్ సర్జన్ కదండి, ఏదో ఎమర్జెన్సీ కేసు అటెండ్ అవ్వడానికి వెళ్ళింది.
ప్రతి ఏడాది మహేశ్వరి కొబ్బరికాయ కొట్టిన తర్వాతే ఊరేగింపు జరపడం ఆచారం. అమ్మాయి వచ్చే వరకు ఆగుదామా?
దేవుడి కోసం మనిషి నిరీక్షించాలే గాని మనిషి కోసం దేవుడు నిరీక్షించకూడదు. మీరు కానివ్వండి.
హర హర మహాదేవ శంభో శంకర.
తమ్ముడు, చక్రాల కింద ఏమైనా అడ్డుపడిందేమో చూడండి.
అనయ్య, అలాగే. ఏం లేదన్నయ్య.
ధీంతన తోంతన ధీంతన తోంతన నటరాజుకి నట భంగిమవో, ధీంతన తోంతన శంకరునికి సంకీర్తనవో. ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివ హృదయం కరిగించే ఆ పంచాక్షరివో. నీ మదిలో మహదేవుడినే కొలువుంచగా కైలాసమువో, అతని పాదము చంతన వెలిగే హారతివో. పామరునికి పరమేశ్వరుడిని అందించే మంత్రం నీవేనో. ధీంతన తోంతన ధీంతన తోంతన నటరాజుకి నట భంగిమవో, ధీంతన తోంతన శంకరునికి సంకీర్తనవో.
వెళ్ళిన పని అయిందా అమ్మా?
ఆ పరమేశ్వరుడి దయవల్ల అంతా మంచే జరిగింది నాన్న.
అమ్మా మహేశ్వరి, కొబ్బరికాయ కొట్టి రథోత్సవాన్ని ప్రారంభించమ్మా. హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
ఇదిగోండి.
ఈ 50 లక్షలతో దేవాలయానికి కావాల్సిన ఏర్పాట్లు చేయండి. ఒకవేళ ఇది సరిపోకపోతే నాకు చెప్పండి.
అలాగేనండి. మీలాంటి ధర్మకర్తలు ఉన్నంతకాలం భక్తులకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు విశ్వనాథం గారు.
అయ్య బాబాయ్, వీళ్ళు స్పీడ్ చూస్తుంటే మనం వదిలేట్లేరు. ఇక మన బతుకు బందులు దొడ్డే.
అచ్చో, ముందు ఇక్కడి నుంచి మనం బయటపడాలి.
బయటపడాలంటే పడేసేవాడు కావాలి కదా.
ఎవడైనా ఉన్నాడా?
ఉన్నాడు. క్రిమినల్స్ కే క్రిమినల్, మనలాంటి మాస్కి బాస్. చూడ్డానికే వాడు క్లాస్, కానీ పక్కా మాస్.
రేయ్, ఎక్కడ కొట్టుకొచ్చారా?
నీకెలా తెలుసు?
ఎవడైనా ఎదవ పని చేసినా బండి ఎక్కపోతే నా ఎడంకన్ను డిప్పర్ లైట్లా కొట్టుకుంటది.
బాబాబు, మమ్మల్ని కించి బయటపడే.
మన మీటర్ ఛార్జ్ తెలుసుగా, మీలాంటి వాళ్ళకి మినిమం 1 lakh.
సర్లే పదా, దిగిన తర్వాత ఇస్తాం.
మీరు దిగే రకం కాదు, మధ్యలో దూకేసే రకం.
డబ్బు తీసుకున్నాక సేఫ్గా చేరుస్తామని గ్యారంటీ ఏంటి?
ఈ మళ్ళీ మాట తప్పడం, నా బండి రూట్ తప్పడం చరిత్రలో లేదు.
అయ్య బాబోయ్, పోలీసులు తీసుకో.
రెండు
పోలీసులు వచ్చేస్తున్నాను, రేటు పెంచాడు. శివ శివ, బుద్ధి గడ్డి తిని గుళ్ళో డబ్బులు కొట్టేశాం, ఇంకెప్పుడు ఈ తప్పు చెయ్యం.
ఇక్కడ ఆపావేంటి?
అటు చూడు. రేయ్, ఆ బ్యాగ్ బండిలో పెట్టి పండ్రా.
నువ్వు అడిగిన 2 లక్షలు ఇచ్చేస్తాంగా.
అప్పుడు అడిగింది రెండే, ఇప్పుడు మొత్తం కావాలి.
అదేంటి?
ఎవరి డబ్బులైనా వదిలేస్తారా? కానీ ఆ శివుడు నాడే శివుడు, అతని డబ్బులు మాత్రం వదలను.
సెంటిమెంటా?
ఇన్స్టాల్మెంట్. మిస్టర్ శివ మనకి చాలా బాకీ ఉన్నాడు, మర్యాదగా ఇచ్చేయాలండి.
ఇవ్వకపోతే
ఈడెవడో మీ మేస్త్రా?
మా మేస్త్రే మేకడోలు గంగరాజు.
అడిగావు కాబట్టి చెప్తున్నాను రోయ్, నీకు డట్టి పిక్చర్ చూపిస్తా.
నువ్వు అంత పెద్ద తోపెట్రా?
తోపా తురుమా అన్నది ఫైనల్ గా నువ్వే చెప్తావు.
నువ్వు తోపు కాదు తురుము కాదు, కింగ్ అన్నా.